కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజైన సోమవారం ఉదయం కల్పవృక్ష వాహన సేవ నిర్వహించారు. కల్పవృక్ష వాహనంపై స్వామివారి వైభవాన్ని తిలకించి భక్తులు పులకించిపోయారు. రాత్రి సర్వభూపాల వాహనంపై మలయప్ప స్వామివారు విహరించారు. కాళీయమర్దనం అవతారంలో విహరిస్తూ భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. తిరుమల మాడవీధులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. గోవిందనామ స్మరణలతో తిరుమల గిరులు మారుమ్రోగిపోతున్నాయి. ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి వేడుకలు సందడిగా సాగుతున్నాయి. సోమవారం ఐదో రోజున దుర్గమ్మ మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి అనుగ్రహంతో విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయని భక్తుల నమ్మకం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. తెలంగాణలో పూల పండుగ bathukamma sambaralu, navaratri utsavalu అట్టహాసంగా సాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, పట్టణాల్లో bathukamma వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆశ్వయుజమాస శుద్ధ పాడ్యమిన ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మతో ఈ సంబరాలు ముగుస్తాయి. అయితే ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉండటం విశేషం. అందులోనూ ఆరో రోజుకు మాత్రం ఆసక్తికరమైన కథ ఉంది. ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజున అంటే ఆరో రోజున అలిగిన బతుకమ్మగా పిలుచుకుంటారు. అన్ని రోజుల్లో బతుకమ్మను పేరుస్తారు. రకరకాల నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. సోమవారం ఆరో రోజు కావడంతో బతుకమ్మను